Hi sir, ఏపీలో ఎలక్షన్లు ప్రచారం రసవత్తంగా జరుగుతుంది.
Hi brother.
ఈసారి ఎవరు వస్తారనుకుంటారు మీరు?
ఈసారి మళ్ళా జగనే సీఎం అవుతారని నేను అనుకుంటున్నాను.
చాలా మంది టీడీపీ జనసేన రెండు కలిశాయి కాబట్టి టీడీపీకి జనసేనకి ఎక్కువ స్కోప్ ఉంటుంది అంటారు. దానిపై మీ అభిప్రాయం?
సాధు సాధు కలిస్తే బూడిదే రాలుతుంది కానీ ఏం రాలదు. అది జనాలందరికీ తెలుసు, ఇదంతా ఒక డ్రామా నడుస్తుందని. TDP, Janasena, next CPM, CPI, BJP ఎన్ని పార్టీలు కలిసినా జగనే మళ్ళా సీఎం.
జగన్ సీఎం కన్ఫామ్ గా నెక్స్ట్ గెలుస్తానని ఎలా చెప్తారు? ఏ కాన్ఫిడెన్స్ తో చెప్తారు?
కాన్ఫిడెంట్గా చెప్పడానికి కారణం అతనికి ఉన్న డెడికేషన్, అతను ప్రజలకు చేయాలన్న తపన బట్టి నేను చెప్తున్నా. అతను స్టార్ట్ చేసిన స్కీమ్స్ నవరత్నాలు అనేవి అల్టిమేట్ స్కీమ్స్, అవి సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. ఇవి ఇంకా మళ్ళా రన్ అవ్వాలంటే మళ్ళా జగనే సీఎం అవ్వాలి.
కొంతమంది ఏమంటారంటే ఉచిత పథకాలు పెట్టి ట్యాక్సులు మా పైన వేస్తారు అంటారు.
ట్యాక్స్ అనేది నేను పుట్టిన నుంచి ట్యాక్సులు పే చేస్తున్నాం. ఇది ఇప్పుడు జగన్ ప్రభుత్వం ఏదో స్టార్ట్ చేసింది కాదు. ట్యాక్స్ అనేది ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలు కట్టాల్సిందే. అది ప్రజలకి ఒక వ్యక్తి ఫ్రీగా ఇస్తున్నాడంటే దానికి రీజన్ ఉంటుంది. అది ప్రజల డబ్బే కాబట్టి ప్రజలకే ఇవ్వాలన్న కాన్సెప్ట్తోనే జగన్ స్టార్ట్ చేశారు. అటువంటిది ఎటువంటి తప్పు లేదు.
అంటే మొన్న పొటాటో కూడా ట్రోల్ అయింది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
That is common అన్న. మనం కూడా ఒకసారి మాట్లాడేటప్పుడు కొన్ని వర్డ్స్ అనేవి రాంగ్గా స్పీక్ చేస్తాం. దాన్ని మనం ట్రోల్ చేయడం అనేది చాలా తప్పు అది. ఎందుకంటే ఒక సీఎంని మనం ట్రోల్ చేస్తే మనల్ని మనం ట్రోల్ చేసుకున్నట్టుగా, మనమేమో వాళ్ళకంటే మనం గ్రేట్ ఏం కాదు. వాళ్ళు ఒక స్థాయిలో ఉన్నారంటే because he was born in rich family, he was born in English communicated people, so he makes the mistake sometimes.
ఇప్పుడు డెవలప్మెంట్ కాలేదని కొంతమంది అంటున్నారు.
డెవలప్మెంట్ అనేది ఒక్కరోజు రెండు రోజులతో జరగదు బ్రదర్. ఇప్పుడు హైదరాబాద్నే తీసుకుంటే కొన్ని సంవత్సరాల నుంచి డెవలప్ అవుతుంది. ఇప్పుడు ఏపీ అనేది ఒక జగన్ వల్లే డెవలప్ అవ్వదు, చంద్రబాబు నాయుడు వల్లే డెవలప్ అవ్వదు, వైఎస్ రాజశేఖర రెడ్డి వల్లే డెవలప్ అవ్వదు. అది అందరూ సమిష్టి కృషి వల్ల డెవలప్ అవుతుంది. డెవలప్ అనేది డే బై డే అవుతుంది, ఒకే రోజు ఒకే నెలలో ఒకే సంవత్సరంలో అవ్వదు. ఇప్పుడు 5 years ఇతను వర్క్ చేశాడు కాబట్టి దానివల్ల ఇంత రిజల్ట్ వచ్చింది. ఇంకో 5 years చేస్తే ఇంకా రిజల్ట్ వస్తుంది. మనం ఇప్పుడు జగనే 5 years develop చేయలేదు అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు 14 years పరిపాలించారు, ఏమి డెవలప్ చేశారు అనేది మనం ఒకరికి మనకి మనమే క్వశ్చన్ వేసుకుంటే we get the result.
కొంతమంది ఏమంటారంటే IT ఉద్యోగాలు పెరిగాయి కదా, చంద్రబాబు నాయుడు డెవలప్ చేశాడు కదా అంటారు.
IT అనేది ఓన్లీ హైదరాబాద్లోనే డెవలప్ అయింది. ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కూడా IT develop అవ్వలేదు. ఇప్పుడు IT అనేది ఎక్కడ డెవలప్ అయింది కాదు. ఇప్పుడు ఏ కంట్రీ నుంచైనా ఏ కంట్రీలోనైనా IT work చేసుకోవచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది. అది మనం you have to find out where the jobs are there, you have to look at the jobs where the staying. Yeah.
కొంతమంది ఏమంటారంటే ఈ పథకాల బదులు నిరుద్యోగులకు ఏదన్నా ఒకటి బతుకు తెరువు చూపించవచ్చు కదా అంటారు.
యా, నిరుద్యోగులకు బతుకు తెరువు చూపించాలని ఫస్ట్ విలేజ్లోనే సచివాలయంలని, గ్రామ వాలంటీర్లని స్టార్ట్ చేశారు. అది కూడా ఇంకా ఇంకా నెంబర్ ఆఫ్ జాబ్స్ వస్తాయి. ఇప్పుడు జాబ్స్ ఫైండ్ అవుట్ చేసే ప్రాసెస్లో ఉన్నారు కాబట్టి అది ఊర్లో గ్రామ వాలంటీర్లు, సచివాలయం అనేది బ్యూటిఫుల్ స్కీమ్. ఎందుకంటే మనం ఒక రేషన్ కార్డు కావాలన్నా, ఒక ఆధార్ కార్డు కావాలన్నా, ఒక క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా 4-5 days, 15 days పట్టేది. ఇప్పుడు 24 అవర్స్లోనే వస్తుంది. అది మనకి బెనిఫిట్ అనే నేను ఫీల్ అవుతున్నా.
ఇప్పుడు టీడీపీ వాళ్ళు కొంతమంది ఏమంటారంటే మేము వస్తే ఇప్పుడు బస్సులు ఏపీలో కూడా ఫ్రీగా పెట్టినట్టున్నారుగా.
యా, ఏపీలో ఆర్టీసీ బస్సులు ఫ్రీ అనేది, కంప్లీట్ ఫ్రీ అనేది చాలా రాంగ్ డెసిషన్. ఎందుకంటే ఇప్పుడు మనము హైదరాబాద్లో వన్ మంత్ నుంచి చూస్తుంటే చాలా మంది ఆటో డ్రైవర్లు ఏడుస్తున్నారు, మేము ఫుడ్ లేదండి మాకు డ్రైవింగ్ చేసుకున్న ఇదివరకు అయితే ఫుడ్కి మేము రెంట్ కట్టడానికి డబ్బులు వచ్చాయి. ఇప్పుడు ఈ పథకం పెట్టడం వల్ల కంప్లీట్ మాకు ఫుడ్డే దొరకట్లేదు సార్. ఎవరికి బెనిఫిట్ వచ్చిందో మాకు తెలియదు, కానీ మాకైతే ఫుడ్ లేదని ఏడుస్తున్నవి నేను రియల్గా సోషల్ మీడియాలో ఒక 100 చూశాను వీడియోస్.
ఇప్పుడు ఇలా అన్ని జనాలు పథకాలు ఇవన్నీ ఫ్రీ పెట్టే బదులు కొంతమంది ఏమంటారంటే విద్య, వైద్యం ఈ రెండు అన్లిమిటెడ్ ఫ్రీ పెట్టి మిగతాటివన్నీ మామూలుగా పెట్టినా పర్లేదు అంటారు.
యా, జగన్ అనేది స్టార్ట్ చేసింది, ఫోకస్ చేసింది ఓన్లీ విద్య గురించి, హెల్త్ గురించే. కానీ ఇప్పుడు వీళ్ళు పదవిలోకి రావాలనేసి కొన్ని పథకాలు 6 గ్యారంటీస్ అని ఇప్పుడు వీళ్ళు స్టార్ట్ చేశారు. కానీ జగన్ అనేది he followed from his father, from YS Rajasekhar Reddy నుంచి అతను ఫాలో అవుతున్నారు. అతను అబ్జర్వేషన్ చేసే ఇతను రాజకీయ పార్టీని స్టార్ట్ చేశారు. అదేవిధంగా ప్రజలకి ఏమి కావాలో, Jagan is a people leader, not a selfish leader. But Chandrababu Naidu is a selfish leader. He wants to become a CM, but he doesn't want to do anything for the people. Only Jagan, he wants to do something the people, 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 people.
కొంతమంది
ఏ పార్టీ అయినా ఉచిత పథకాలు లేకుండా గెలిచే ఛాన్స్ ఉందా?
ఉచిత పథకాలు అనేది స్టార్ట్ చేసింది ఇప్పుడు నుంచి కాదు, కొన్ని కొన్ని సంవత్సరాల క్రితం నుంచి ఉచిత పథకాలు స్టార్ట్ చేశారు. కానీ ఉచిత పథకాలు ప్రజలకి ఏవి ఉపయోగపడతాయో అవే స్టార్ట్ చేయాలి. అది ఇప్పటి నుంచి కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఆరోగ్యశ్రీ is a beautiful పథకం. అలాగే నెక్స్ట్ ఫీజు రియంబర్స్. ఎందుకంటే నేను ఎంఎస్ ఆర్గానిక్ కెమిస్ట్రీ చేశాను. నేను when I was studying my fees reimburse 30,000 per year. But as a farmer son, if you wanted to pay the very difficult that time, but that credit goes to YS Rajasekhar Reddy. That scheme is going to be still by Jagan.
So but ఈ రోజుల్లో గెలిచే ఛాన్స్ లేదు కదా, ప్రజలందరూ ఖచ్చితంగా ఉచితాలు ఉంటేనే ఓటేస్తామంటున్నారు కదా.
Yeah. ఉచితాలు అనేవి ఉండొచ్చు, కానీ ఏవి ఉచితాలు అవసరం అనేది చూడాలి. ఇప్పుడు ఆరోగ్యం, విద్య మనిషికి ఇది చాలా ఇంపార్టెంట్. ఆ రెండు ఉచితం ఉంటే చాలు. రిమైనింగ్ పెన్షన్స్ ముసలి వాళ్ళకి అది రిక్వైర్మెంట్, అది కూడా ఉంచితే చాలు. ఇంకా మనకి బస్సులు ఫ్రీ, కరెంట్లు ఫ్రీ అవన్నీ చేశారనుకో, రేషన్ ఇప్పుడు 1500 ఉండేది మనం 3000 4000 పెట్టి కొనాలి. అప్పుడు ఆకలికి కూడా చచ్చిపోవాల్సి వస్తుంది. సో ఉచితం అనేది ఓన్లీ ఇవి ఉంటే చాలు, ఇంకా ఎక్స్ట్రా అవద్దు. ఇంకోటి నేను ఏపీ ప్రజలకు చెప్పేది ఒకటే, మీరు ఆలోచించి ఓటు వేయండి. ఇంకా మీరు ఆశపడ్డారంటే ఆశకి అంతం లేదు అంటారు కదా, మళ్ళా మీరు ఫెయిల్ అవుతారు. మళ్ళా ఇప్పుడు జగన్ మీరు సీఎం చేయకపోతే ఇప్పుడు ఉన్న కమ్మ సామ్రాజ్యం ఎంత బేగి దోసేసి దాచుకొని మన పిల్లల్ని యుఎస్ఏలో అమెరికాలో చదివించేద్దామనే ఆలోచనతో వస్తున్నారు. కానీ ప్రజలకి ఏది చేద్దామని రావట్లేదు. You just think about that's.
తెలంగాణలో మనకి గవర్నమెంట్ మారింది కదా, సో ఏపీలో మారే ఛాన్స్ ఉందా?
Yeah, yes, డెఫినెట్గా మారే ఛాన్స్ ఉందా లేదని నేను చెప్పను, అది మారదని నా ఫీలింగ్. ఒకవేళ మారింది అనుకుంటే ఏపీ ప్రజలు గ్యారంటీగా బాధపడతారు. ఎందుకు నేను చెప్తున్నానంటే హైదరాబాద్ అనేది రిచెస్ట్ ప్లేస్. ఇక్కడ ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా ఈ యొక్క ప్రాసెస్ జరుగుతూనే ఉంటది. ఆంధ్ర డెవలప్ అవ్వాలంటే మళ్ళా జగనే రావాలి. ఒకవేళ జగన్ కాకుండా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయి వస్తే మట్టుగా మొత్తం దోసేసి వాళ్ళ ప్రజల్ని వాళ్ళ పిల్లలకి సంపాదించుకోవడానికే they are planning to.
Chandrababu Naidu hitech city develop చేసిండు, సైబరాబాద్ కొత్త సిటీనే క్రియేట్ చేసిండు అని చాలా మంది అంటున్నారు, IT employees అంటున్నారు.
Yeah, Chandrababu Naidu అనే కాదు, ఇది కొంతమంది సీఎంల యొక్క కృషి వల్ల ఇది జరిగింది. ఇప్పుడే చెప్తున్నా, ఏ రాజకీయ నాయకుడు ఒక్కల వల్ల ఏది డెవలప్ అవ్వదు. అది కొంతమంది రాజకీయ నాయకుల సమూహం వల్ల ఏదైనా డెవలప్ అవుతుంది. అది ప్రజలు కూడా దాన్ని అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు రీసెంట్గా చంద్రబాబు నాయుడు ఒక వర్డ్ కుప్పంకి వెళ్ళారు. కుప్పంకి వెళ్ళి ఒక వర్డ్ చెప్తున్నారు, నేను ప్రపంచ పటాన్ని నేనే క్రియేట్ చేశాను, ప్రపంచ పటంలో ఆంధ్రప్రదేశ్ని తెలంగాణని నేనే క్రియేట్ చేశాను అన్నారు చంద్రబాబు నాయుడు. 14 సంవత్సరాలుగా తనను నివసిస్తున్న కుప్పంకి ఏం చేయకుండా ఇప్పుడు కుప్పాన్ని ప్రపంచానికి అనుసంధానం చేస్తానంటున్నారు. ఇది నాకు జోక్గా ఉంది. 14 సంవత్సరాలు అతను ఒక ఎమ్మెల్యేగా ఉండి, 14 కాదు, అతను 20 years 25 years ఎమ్మెల్యేగా ఉండి సీఎంగా 14 సంవత్సరాలు ఉండి తన కుప్పం యొక్క ఆర్టీసీ కాంప్లెక్స్ రీసెంట్గా జగన్ వల్ల డెవలప్ అయింది. అది మీకు తెలుసో లేదో. ఇప్పుడు ఆయన మళ్ళా డెవలప్ చేస్తానంటున్నారు, అది జోక్గా ఉన్నది. ఓకే, ఇంకా
ఓకే, thank you. ఫైనల్గా ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
డెఫినెట్గా my feeling Jagan Jagan Jagan.